అవకాశంగా ప్రారంభించుకునే ప్రయత్నం చేద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశిక పాదసేవ ప్రాప్త అఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయచమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమ వంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనగం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. మత్తొన్రుం వేండా మనమే మదిళరంగర్ కట్రినం மெய்த்த கஜலினை கீழ் உற்ற తిరుమాలై పాடும் சீர் தொண்டரடிப்பொடியம் பெருமானை எப்பொழுதும் பேசு. శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామున సూనవే యత్కటాక్షైకలక్షాణాం సులభ శ్రీధరస్సదా. భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ పాసురంలో ఆళ్వార్లు ముందుటి క్రిందటి పాసురంలో ఎలా పెరుమాళ్ళని ఆశ్రయించాలి, ఆయన తప్ప వేరొక దిక్ ఒక వేరొక మార్గం లేదు అని చెప్పినటువంటి ఆళ్వార్లు ఈ పాసురంలో తర్వాత పాసురంలో పెరుమాళ్ళ కృప తప్ప ఇంకొకటి, పెరుమాళ్ళ తిరువడితో ఉండేటటువంటి సంబంధము, పెరుమాళ్ళ యొక్క కృప తప్ప వేరొక దారి లేదు, మమ్మల్ని మేము జీవింపబడడానికి వేరొక దారి లేదు అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నిజంగా అబద్ధ అబద్ధములే స్వామి, సత్యము కాదు. ఇవన్నీ కూడా అసత్యములు చెప్తూ నీ ముందు ఏదో గొప్పవాడిగా నటిస్తున్నాను. కాబట్టి నేను చెప్పినటువంటి ఆ అసత్యములైనటువంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకోకుండా కేవలం నీ తిరువడితో నాకు సంబంధం ఉంది, నీ కృపకి నేను పాత్రుడవ్వగలిగినటువంటి ఒక ఒక వ్యక్తిని, ఒక వస్తువుని అని భావించి నన్ను కటాక్షించాలి అని చరమోపాయము అంటే అన్నిటికన్నా కూడా ఉత్తమమైనటువంటి ఉపాయం ఏ ఏమిటి అంటే ఆయన తిరువడితోటి సంబంధం మనకి ఉంది అని గుర్తు అని అని తెలుసుకొని ఆ తిరువడిని పట్టుకో పట్టుకొని ఆయన కృప కోసం వేచి ఉండటమే అత్యంత అత్యంత ఉన్నతమైనటువంటి ఉపాయం, చర్మ చివరి ఉపాయం, చర్మోపాయము ఉత్కృష్టమైనటువంటి ఉపాయం. ఆ ఉపాయమే నన్ను ఈరోజు నీ ముందు నిలబెట్టి నీ కృపకి కటాక్షమయ్యేటట్టుగా నన్ను చేస్తోంది అన్న విషయాన్ని ఈ పాసురంలో తెలియజేస్తున్నారు. ముప్పతు ముప్పత్తు మూన్రాం పాట్టు మెయ్యెల్లాం ఇత్యాది ఇప్పటి నన్మైகளும் இல்லை தீமைகளும் குருவில்லை நான் இங்குத்தைకు ఆగాదా ఆగాదాన్ ఒరువన్ ఎన్గిరార్. ఎలాంటి వాడిని నేను అని చెప్తున్నారు ఆళ్వార్లు. ఇప్పటి నన్మైகளுం ఇల్లై, క్రింద చెప్పబడినట్టుగా ఎన్నో మంచి గుణాలేవి కూడా లేనటువంటి వాడిని. తీమైగళెల్లాం కురైవిలేన్, చెడ్డ గుణములన్నీ చెడ్డ గుణములన్నిటిలో కూడా లోటు లేనటువంటి వాడిని, అంటే అన్ని దుర్గుణములు కూడా కలిగినటువంటి వాడిని, ఒక్క మంచి గుణం కూడా లేనటువంటి వాడిని, అలాంటి నేను అలాంటి వాడిని నేను అనంతరం కీష్ పాటోడే ఇప్పాటకు సంగతి ఎన్నెన్నిల్, అలాంటప్పుడు ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ పాసురానికి క్రింద చెప్పబడినటువంటి ఆ పాసురానికి ఆ సంబంధం ఏమిటండి, ఏంటి ఆ సందర్భం ఏమిటి అంటే, మూర్ఖనేన్ వందు నిన్రేన్ ఎందీర్, మూర్ఖుణ్ణయి నీ ముందు నిల్చాను స్వామి అని చెప్పారు కదా. అంద మౌర్ఖ్యం హృదయత్తిలే పట్టు చొల్లుగిరరో ఎన్నిల్ అదவும் పోయి ఎన్గిరార్. నిజంగా హృదయంలో నేను మూర్ఖుణ్ణై అజ్ఞానంగా వచ్చి నీ ముందు నిల్చున్నాను అని చెప్తున్నావా మనం పెరుమాళ్ళ దగ్గర అంటే, అదவும் పోయి ఎన్గిరార్, అది కూడా అబద్ధమే స్వామి. నిజంగా నువ్వే నాకు రక్షకుడివి, నాకు ఇంకొక గతి లేదు అని పెరుమాళ్ళ ముందు మనం విన్నవించేటటువంటి ఆ మాట కూడా మనస్ఫూర్తిగా మనం చెప్పేటటువంటి మాట కాదు. ఏదో ఆ క్షణంలో పెరుమాళ్ళ ముందు ఉన్నాము కాబట్టి ఆయన నుండి ఏదో ఒక ఏదో ఒకటి పొందడం కోసం మనం ఆ ఆ క్షణంలో నువ్వు తప్ప నాకు ఒక రక్షకుడు లేడు అనేటటువంటి భావనని ఆయన సమర్పిస్తున్నామే తప్ప, నిజంగా చిత్తశుద్ధితో త్రికరణములు కూడా మూడు కూడా మనశ్శుద్ధి, భావశుద్ధి, మనస్ వాచిక శుద్ధి, కాయక శుద్ధితోటి నిజంగా దాన్ని ఆచరించి తీరుతున్నామా అంటే లేదు. కాబట్టి మనసులో ఒక మూర్ఖత్వంతో అజ్ఞానంతో నువ్వే నాకు రక్షకుడు అని ఆయన ముందు చెప్పినటువంటి ఆ మాట కూడా పోయి అంటే అబద్ధమే, అసత్యమే అని చెప్తున్నారు. ఆనాల్ నమ్మై కిట్టుగైకు ఒక ఉపాయమిల్లైయాగిల్ మేల్ పో పోకెన్ ఎన్ కేట్క. అలా అయితే మమ్మల్ని పొందడానికి, మా దగ్గరికి రావడానికి మీకు ఒక్క సాధనము కూడా లేకపోతే మరి ఎలా ప ఉజ్జీవింపబడతారు, ముందుకు వెళతారు? ముందుకు వెళ్ళేటటువంటి మార్గం ఏమిటి, ఉజ్జీవింపబడేటటువంటి మార్గం ఏమిటి అంటే, దేవరీర్ తిరువడిగళే తిరువడిగళ్ ఒట్టై సంబంధము. పెరుమాళ్ దేవరీరే, మీ తిరువడితో ఉండేటటువంటి ఆ సంబంధమే మమ్మల్ని పైకి తీసుకుని వెళ్తుంది. మేల్ పోకెనా, మమ్మల్ని ఉజ్జీవింపచేసేటటువంటి ఆ మార్గం ఏమిటి అంటే దేవరి తిరువడిగళ్ ఒట్టే తిరువడిగళ్ ఒట్టే సంబంధం, దానితో ఉండేటటువంటి సంబంధం మాత్రమే. కృపయ్యుం ఒజియ వే వేరుండో, ఇంకా ఆయన కృప తప్ప వేరొక వజి, వేరొక ఒక మార్గం, కృప కృపయం వజియా, అది కాకుండా కృప కాకుండా వేరొకటి ఏమన్నా ఉందా చెప్పండి? పెరుమాళ్ళ యొక్క తిరువడితో మనకు ఉండేటటువంటి ఆ సంబంధము ఆయన కృప కాకుండా వేరొక ఉపాయం ఉందా ఆయనను పొందడానికి అని చెప్తున్నారు పెరుమాళ్ళకి.
என்று చరమోపాయమాన కృపయే వెళి వెళియిడుగిర వెళియిడుగిరార్. ఆయన యొక్క చరమోపాయం ఏమిటి, జీవుడు ఉజ్జీవింపబడటానికి ఉండేటటువంటి చరమోపాయం ఏమిటి అంటే ఆయన యొక్క కృపే అని ప్రకటిస్తున్నారు అని కొత్తగా ఏదో చెప్పడం లేదు. అలా ఆయన యొక్క కృపయే మనకి ఉజ్జీవించడానికి కారణము అని ఎప్పటి నుంచో సహజంగా వస్తున్నటువంటి ఆ సిద్ధాంతాన్ని మరుగున పడిపోతే మళ్ళీ దాన్ని చక్కగా గొప్ప అందరికీ తెలిసేటట్టుగా ఆళ్వార్లు ఇక్కడ వెళియిడుగిరార్, బయట పెడుతున్నారు. ఆ రహస్యాన్ని మనకి చెప్పేస్తున్నారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ విషయాన్ని మరుగున పడిపోతే మళ్ళీ ఆ విషయాన్ని తీసి మనందరికీ కూడా ఒక ఉపదేశాత్మకంగా మనకి అనుగ్రహిస్తున్నారు. పెరుమాళ్ళని పొందడానికి అనేక సాధనములు ఉన్నా కూడా అవే అవన్నీ కూడా కష్టతరమైనవి, అవన్నీ కూడా లోటుపాట్లతో ఉన్నటువంటివి. కాబట్టి వాటిని అవలంబించి పెరుమాళ్ళని పొందటం అంత సుఖతరం కాదు. కాబట్టి సుఖంగా పెరుమాళ్ళని ఆశ్రయించేటటువంటి మార్గం ఏమిటి అంటే తిరువడిగల్ ఒట్టై సంబంధము కృపయం ఒజియ వేరుండో, ఆయన తిరువడితోటి మనకు సంబంధం ఉంది అనేటటువంటి నినైవు భావన భావన కాకుండా ఆయన కృప కాకుండా వేరొకటి ఉందా మనకి దిక్కు అని చెప్తున్నారు ఈ పాసురంలో. ఒకసారి పాసురాన్ని సేవించి దాని అర్థాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకరు అన్మ్యూట్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మెయ్ అలాగే అండి, అలాగే అండి. మెయ్యెల్లాం పోగవిట్టు విరికుజలారిల్ పట్టు பொய்யெல்லாம் போதின் போது போதிந்து கொண்டு கொண்டா பொய்யெல்லாம் போதின் போதிந்து கொண்டா போஷ்க போஷ்கனேன் வந்து நின்றேன் ஐயனே அரங்கனே உன்னருள் என்னும் ஆசைதன்னால் பொய்யனேன் வந்து நின்றேன் பொய்யனேன் பொய்யனேனே.
మెయ్యెల్లాం పోగవిట్టు విరిగుజలారిల్ పట్టు పొయ్యెల్లాం పోదిందు కొండ పొజు పొట్క పొట్కనేన్ వందు నిన్రేన్ అయ్య అయ్యనే అరంగనే ఉన్నరుళ్ళెన్నుం ఆస ఆసైదన్నాల్ పొయ్యనేన్ వందు నిన్రేన్ పొయ్యనేన్ పొయ్యనేనే. ఆళ్వార్ తిరువడిగళే శరణం. అయ్యనే ఓ స్వామి, నాకు స్వామి అయినటువంటి ఓ శ్రీరంగనాథ, అరంగనే ఓ శ్రీరంగనాథ, మెయ్యెల్లాం యథార్థమైనటువంటి అవన్నిటినీ కూడా, యథార్థమైనటువంటి భావనని, యథార్థమైనటువంటి మాటని, యథార్థమైనటువంటి పను పనిని అన్నిటినీ కూడా పోగవిట్టు పూర్తిగా విడిచిపెట్టబడినటువంటి వాడిని. మెయ్యి అంటే సత్యము అని అర్థం. సత్యాన్నంతటినీ కూడా పూర్తిగా విడిచిపెట్టినటువంటి వాడిని. సత్యం అనేటటువంటిది ఎలా ఉండాలి అంటే మనం ఆచరించేటటువంటి, మనం తలిచేటటువంటి భావనలో సత్యం ఉండాలి, మనం పలికేటటువంటి మాటలో సత్యం ఉండాలి, మనం చేసేటటువంటి పనిలో సత్యం ఉండాలి. అలా మనం చేసేటటువంటి ఆ త్రికరణములు కూడా చిత్తశుద్ధితోటి యథార్థమైనటువంటి భావననే భావనతోనే అవన్నీ కూడా అనువర్తించవలసి ఉండగా వాటినన్నిటినీ కూడా భోగవిట్టు పూర్తిగా విడిచిపెట్టి విరికుజలారిల్ విస్తరించినటువంటి దృఢమైనటువంటి దట్టమైనటువంటి కేశములు కలిగినటువంటి స్త్రీల యొక్క వలలో పట్టు చిక్కుకొని విరి కుజలారిల్ ఆ దట్టమైనటువంటి కేశములు కలిగినటువంటి ఆ స్త్రీల యొక్క వలలో పట్టు చిక్కుకొని పొయ్యెల్లాం పలు విధముల పదు పలు విధములైనటువంటి అసత్యాలన్నింటినీ కూడా పొందిండ్రు కొండ నిండుగా ఉంచుకొని పొందిండ్రు కొండ అసత్యాలన్నిటినీ కూడా నా పరమావధిగా చేసుకొని పోట్కనేన్ గతిహీనుడినైనటువంటి నేను ఉన్ అరుళ్ళెన్రుం దేవరవారి కృప వల్ల ఆ కృప వల్ల ఆ కృప కలిగి ఆశ తన్నాల్ ఆశ వల్ల వందునే వందు నిన్రేన్ వచ్చి నీ ముందు నిల్చున్నాను స్వామి. ఎందుకు నేను ఇన్ని త్రికరణములుగా శుద్ధి లేకపోయినా ఆ స్త్రీల యొక్క వలలో చిక్కుకున్న పోయే అసత్యాన్నే పూర్తిగా నేను నా స్వరూపంగా చేసుకున్నా, ఇవన్నీ చేసుకున్నా కూడా గతి లేనటువంటి గతి పోట్కనే గతిహే గతి లేనటువంటి నేను వందు నిన్రేను వచ్చి నీ ముందు ఎందుకు నిలబడ్డాను స్వామి అంటే, అయ్యనే నువ్వు నాకు స్వామివి కాబట్టి, నీ తిరువడితోటి నాకు సంబంధం ఉంది కాబట్టి, అది కాకుండా ఉన్ అరుళ్ళెన్ను ఆశైదన్నాల్ నీ కృప నాకు కలుగుతుంది అనేటటువంటి ఆశ వల్ల అందు నిన్రేన్ వచ్చి నీ ముందు నిల్చున్నాను స్వామి.
పొయ్యనేన్ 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 వందు నిన్రేన్ పొయ్యనేన్ పొయ్యనేనే అని చెప్తున్నారు. ఇక్కడ మూడు సార్లు పొయ్యనేన్ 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 అని చెప్తున్నారు. అంటే మనస్సుతోటి, వాక్కుతోటి, శరీరం అనేటటువంటి మూడు కరణములతోటి కూడా నిత్యము అసత్యాన్ని చెప్పేటటువంటి వాడినైనటువంటి నేను వందు నిన్రేన్ సర్వజ్ఞుడైనటువంటి నీ ముందు వచ్చి సిగ్గు లేకుండా ఎటువంటి భయము లేకుండా వచ్చి నిల్చున్నాను స్వామి. ఆయనకి తెలీదా మనం ఏ భావనతోటి ఆయన ముందు వచ్చి నిల్చున్నామో? మన మనసులో బయటకి మూర్ఖుణ్ణి, బయటకి ఏ దిక్కు లేనటువంటి వాణ్ణి అని బయటికి చెప్తున్నా కూడా మన మనసులో నిజంగా పెరుమాళ్ల పట్ల భక్తి ప్రేమ ఉందా అని ఆ సర్వజ్ఞుడైనటువంటి ఆ స్వామి మాకు తెలియదా? తెలిసినప్పటికీ కూడా ఎందుకొచ్చి నీ ముందు నిల్చుంటున్నాను అంటే అయ్యనే అరంగనే ఉన్ అరుళ్ ఎన్ను ఆసై ఆసై తన్నాల్, నీ యొక్క కృప నాకు కలుగుతుంది, నాకు దక్కుతుంది అనేటటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో అయ్యనే నువ్వు నాకు స్వామివి కాబట్టి సొత్తు యొక్క బాధ్యత, సొత్తుని పరిరక్షించుకునేటటువంటి బాధ్యత పెరుమాళ్ళ స్వామిదే కాబట్టి అలా స్వామి అయిన యజమాని అయినటువంటి నువ్వు, నీతో నువ్వు స్వామివి, నేను నీకు సొత్తును అనేటటువంటి నీ తిరువడితో నాకు ఉన్నటువంటి ఆ సంబంధాన్ని పురస్కరించుకొనే నీ ఎదుట వచ్చి నిల్చున్నాను. సొత్తు పాడైపోతూ ఉంటే ఆ సొత్తును ప సరి చేసుకొని, సరిదిద్దుకొని, దాన్ని బాగు చేసుకొని మళ్ళీ వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత స్వామిదే కాబట్టి ఆ ధైర్యంతోనే నేను వచ్చి నీ ముందు నిల్చున్నాను స్వామి అన్న విషయాన్ని ఈ ఈ పాసురంలో తెలియజేస్తున్నారు. మెయ్యెల్లాం పోగవిట్టు విరికుజలారిల్ పట్టు పొయ్యెల్లాం పొందు పో పోదిండు కొండు పొట్కే పొట్ పొట్కనేన్ వందు నిన్రేన్ అయ్యనే అరంగనే ఉన్ అరుళ్ళెన్ను ఆసైదన్నాల్ పొయ్య పొయ్యనేన్ వందు నిన్రేన్ పొయ్యనే పొయ్యనేనే అని అత్యద్భుతంగా చరమోపాయం, ఏ ఉపాయంతో పెరుమాళ్ళని ఆశ్రయించాలి, ఏ ఏ దేని ఏ ధైర్యంతో పెరుమాళ్ళని ఆశ్రయించాలి అంటే ఆయనతోటి మనకి విడదీయరానటువంటి ఒక సంబంధం ఉంది అనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకొని పెరుమాళ్ళని ఆశ్రయించాలి. ఆయన కృప అందరి మీద ప్రవహింపచేసేటటువంటి గొప్ప సద్గుణ సంపన్నుడు. యోగ్యతని, మనలో ఉండేటటువంటి యోగ్యతని చూడకుండా అందరికీ తన కృపని చక్కగా ప్రవహింపచేసేటటువంటి వాడు అన్న విషయాన్ని చూసి ఆ పెరుమాళ్ళు మన పెరుమాళ్ళలో ఆ కళ్యాణ గుణం ఉంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని పెరుమాళ్ళని సేవించాలి అన్న విషయాన్ని మనకి ఈ పాసురంలో తెలియజేస్తున్నారు. మిగతా విశేషాలు రేపటి రోజున తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.